నెల్లూరు జిల్లా ఇందుకూరుపేట మండలం మైపాడు బీచ్ అవుట్ పోస్ట్ వద్ద పోలీస్ సిబ్బందిని పెంచాలని బీజేపీ మండలాధ్యక్షుడు కైలాసం శ్రీనివాసులు రెడ్డి విజ్ఞప్తి చేశారు. ఈ మేరకు ఆయన మండలంలోని బీజేపీ కార్యాలయంలో మీడియాతో మాట్లాడారు. మైపాడు సముద్ర తీరానికి ఎంతో మంది యాత్రికులు, ప్రజలు, యువత అధిక సంఖ్యలో వస్తుంటారన్నారు. అయితే పోలీసు గట్టి బందోబస్తు లేకపోవడంతో సముద్రంలో మునిగిపోయి ప్రాణాలు పోయిన సంఘటనలు ఉన్నాయన్నారు. అదేవిధంగా సముద్ర తీరం వద్ద ఖచ్చితంగా గజ ఈతగాళ్లను ఏర్పాటు చేయాలని కోరారు. ఇప్పటికే దీనిపై కలెక్టర్, ఎస్పీలకు వినతి పత్రాలు అందజేయడం జరిగిందన్నారు. ఎమ్మెల్యే ప్రశాంతిరెడ్డి స్పందించి పోలీస్ సిబ్బందిపై చర్యలు తీసుకోవాలని కోరారు.
వేటకెళ్ళే వాళ్ళ దగ్గర అంటే
అన్నా వాళ్ళు వేటకెళ్ళే వాళ్ళు ఇప్పుడు ఎట్టుంటారంటే వేట లేదంటే ఆట మీద ఉంటారు.
వేటకెళ్ళే వాళ్ళ దగ్గర అంటే.
అన్నా వాళ్ళు వేటకెళ్ళే వాళ్ళు ఇప్పుడు ఎట్టుంటారంటే వేట లేదంటే ఆట మీద ఉంటారు.
మైపాడు బీచ్ సముద్ర తీరం ఎంతో ఆహ్లాదకరమైంది. అందరికీ టూరిస్టులకు కూడా ఎంతో ఆహ్లాదకరంగా వచ్చి సముద్ర స్నానం చేయడానికి అంతా వస్తూ ఉంటారు. అదేవిధంగా ఈ మధ్య జనవరి ఫస్ట్ రోజు కూడా ఎంతోమంది బయట వాళ్ళు అందరూ వచ్చి మునగడం జరిగింది. ఆ రోజు దాదాపుగా బయట ఉత్తరప్రదేశ్ నుంచి వచ్చారంట. కానీ కొంతమంది మునిగిపోయారు, మునిగిపోయారని తెలిసింది మనకి. వాళ్ళలో ఒకరు చనిపోయారు అన్నారు. కనీసం ఇక్కడ మనం వాళ్ళని మనం అక్కడ వాళ్ళ సిఐ గారిని వాళ్ళని అడిగినా కూడా వాళ్ళ అడ్రస్లు వాళ్ళ ఫోన్ నెంబర్లు ఇవ్వండి అని అడిగితే కనీసం వాళ్ళ అడ్రస్లు ఫోన్ నెంబర్లు కూడా మనకు తెలియదు, వాళ్ళు బయట వాళ్ళు మనకు తెలియదు అన్నారు. అది ఎందువల్ల అంటే అసలు వాళ్ళకి ఏమైంది అనేది కూడా మనం తెలుసుకుందామని మనం మనం బీజేపీ పార్టీ తరఫున తెలుసుకుందామని ఆలోచించినా కూడా మనం తెలుసుకునే దానికి ఆహ్లాదకరం మనకి ఇబ్బందికరంగా తయారైపోయింది. కనీసం వాళ్ళు ఏదైనా జరిగింది వాళ్ళ ఫోన్ నెంబర్లు వాళ్ళ డేటా తీసుకుని వాళ్ళు హాస్పిటల్ జాయిన్ చేశారా లేదా అనేది కూడా చూసుకోవాలి. కనీసం అది జరగడం వల్ల. అది తర్వాత వచ్చి ఇటీవల అక్కడ అవుట్ పోస్ట్ ఉంది. అవుట్ పోస్ట్లో ఉంటే అక్కడ సరైనగా మన మన ఇందుకూరుపేట మండల పోలీస్ స్టేషన్ నుంచి అక్కడ స్టాఫ్ ఎప్పుడు డ్యూటీలు అయితే ఉండడం లేదు. ఎందువల్ల అంటే మన మండల జనాభాకి తగినట్టుగా ఆ పోలీస్ స్టాఫ్ లేరని మనకందరికీ తెలిసిన సమాచారం. అదేంటంటే దానికి దానికి అందువల్ల మనం మెయిన్ ముఖ్యంగా మన ఎస్పీ గారికి, కలెక్టర్ గారికి, ఆల్రెడీ మన ఎమ్మెల్యే గారికి అందరికీ చెప్పేది ఏంటంటే ఆల్రెడీ ఎస్పీ గారికి కలెక్టర్ గారికి నిన్న మనం వాట్సాప్లో పెట్టాము, తర్వాత రిజిస్టర్ పోస్ట్ కూడా చేసాము. అది మనకేంటంటే అక్కడ మన స్టాఫ్ని కొద్దిగా మన ఇందుకూరుపేట పోలీస్ స్టేషన్ స్టాఫ్ని కొద్దిగా పెంచితే బాగుంటుందని అనుకుంటున్నాము. తర్వాత వచ్చి మనకి ఇప్పుడు అక్కడ పెంచితే ఎక్కువ మంది అయ్యే కొద్దీ అక్కడ అవుట్ పోస్ట్లో ఎప్పుడు ఒక ఒకరినో ఇద్దరినో మనకు ఆదివారం రోజు నలుగురిని పెట్టే విధంగా కానీ ఏర్పాటు చేసుకుంటే బాగుంటుంది. తర్వాత అక్కడ మెరి మెరి అక్కడ సముద్ర తీరంలో కూడా జనాలు బాగా ఎక్కువ అయిపోతున్నారు కాబట్టి అది మనకు మనకి ఎప్పుడు టూరిస్ట్ ప్రాంతంగా మార్చాలంటున్నారు, చేయాలంటున్నారు. కానీ అక్కడ తగువైనంత ఇది చేయలేకపోయేసరికి అక్కడ చెత్త గిత్త తాగడం గందరగోళంగా ఉండడం వల్ల వాళ్ళు తాగిన దానివల్ల వాళ్ళు సముద్రంలోకి వెళ్ళిపోయి ప్రమాదాలు జరుగుతున్నాయి. కనీసం ఆ రోజు పన్నెండు పదమూడు మంది మునిగిపోయారని మనకి ఒక సమాచారం. కానీ వాళ్ళలో మేము కాపాడామన్నారు, కానీ ఎంతమందికి ఏం జరిగిందనేది తెలియటం లేదు. దా దానివల్ల అందువల్ల ఏంటంటే కనీసం స్విమ్మర్స్ని కూడా గజీతగాళ్ళని కొంతమందిని కనీసం ఒక ఐదు మందిని టెంపరీగా కానీ ఏర్పాటు చేస్తే మనకి అక్కడ ఇబ్బంది లేకుండా ఉంటుందని మనం అనుకుంటున్నాము భారతీయ జనతా పార్టీ తరఫున. అందువల్ల దయచేసి ఎస్పీ గారు కానీ, మన ఎమ్మెల్యే గారు కానీ, కలెక్టర్ గారు అందరూ దీంట్లో చొరవ తీసుకొని, ఈ మధ్య మన ఎమ్మెల్యే గారు వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డి గారు కూడా అసెంబ్లీలో టూరిస్ట్ ప్రాంతంగా మా బాగా డెవలప్ చేయాలనే విషయాన్ని కూడా మనం ప్రస్తావించారు. అందువల్ల ఏంటంటే మన ఎమ్మెల్యే గారు, కలెక్టర్ గారు, ఎస్పీ గారు దీని మీద ప్రత్యేక దృష్టి పెట్టి మన పోలీస్ స్టేషన్లో స్టాఫ్ని పెంచడము, తర్వాత వచ్చి మనకి అక్కడ కొంతమంది గజీతగాళ్ళని ఏర్పాటు చేసి ఇవన్నీ చేస్తే బాగుంటుందని నేను భావిస్తూ ఇంతటితో సెలవు తీసుకుంటాను.
వైకుంఠ ఏకాదశి ఆహ్వానము. నెల్లూరు ప్రజల ఆరాధ్య దైవం వైకుంఠవాసియగు శ్రీ తల్పగిరి రంగనాథ స్వామివారి ముక్కోటి ఏకాదశి వైకుంఠ ద్వార దర్శనము జనవరి పదవ తేదీ శుక్రవారం ఉదయం నాలుగు గంటల ముప్పై నిమిషములకు ప్రారంభమగును. విశేష కార్యక్రమములు: మూలావర్లకు పూలంగి సేవ, శ్రీ తాయార్లకు పూలంగి సేవ, అలంకార మండప పుష్పాలంకారము, శ్రీ ప్రసన్న వెంకటేశ్వర స్వామివారికి పూలంగి సేవ జరుగును. జనవరి పదమూడో తేదీ సోమవారం సాయంత్రం ఆరు గంటల ముప్పై నిమిషాలకు శ్రీ స్వామివారికి ఆండాలమ్మవారికి గోదా కళ్యాణం. జనవరి పదిహేనవ తేదీ బుధవారము కనుమ పార్వేట ఉత్సవము జరుగును. విశిష్ట అతిథులు గౌరవనీయులు శ్రీ పొంగూరు నారాయణ గారు, రాష్ట్ర పురపాలక శాఖ మంత్రివర్యులు. గౌరవనీయులు శ్రీ ఆనం రామనారాయణ రెడ్డి గారు, రాష్ట్ర దేవాదాయ ధర్మాదాయ శాఖ మంత్రివర్యులు. గౌరవనీయులు శ్రీ వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు, పార్లమెంటు సభ్యులు. శ్రీ స్వామివారి ఆశీస్సులతో ఆయురారోగ్య అష్టైశ్వర్యాలు వర్ధిల్లాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాము. శ్రీ మంచుకంటి శ్రీనివాసులు, చైర్మన్ మరియు ధర్మకర్తల మండలి. ఆళ్ల శ్రీనివాసరెడ్డి, కార్యనిర్వహణాధికారి.